శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నేను శ్రీకాంత్ శర్మ. వివాహ వయస్సు వచ్చిన తర్వాత స్త్రీలు వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి సమయం నుంచి ఉత్తమ భర్త లభించడం కోసము ఇప్పుడు ఈ వీడియోలో చెప్పేటువంటి ఈ మంత్రాన్ని గనక నిత్యము భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో కనుక సాధన చేస్తే ఉత్తమ భర్త లభిస్తాడు. అదేవిధంగా ఉత్తమ సంతానము, ఆయురారోగ్యములు, భోగభాగ్యములు కూడా లభిస్తాయి. ఆ శ్లోకంను ఇప్పుడు, ఆ మంత్రాన్ని ఇప్పుడు చెప్తాను. హే గౌరి శంకరార్ధాంగి యథాత్వం శంకరప్రియ తథా మాం కురు కళ్యాణి కాంతా కాంతం సుదుర్లభం. మరొక శ్లోకము, దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం
శీఘ్రలాభంచ దేహి మే.
ఈ రెండు శ్లోకాలు మంచి శ్రద్ధాభక్తులతో విశ్వాసంతో నిత్యము పఠించండి. నియమాలు ఏమీ ఉండవు. స్త్రీలకు నెలసరి ఉంటుంది కదా, ఆ నాలుగు రోజులు మినహాయించి మిగతా రోజులన్నిటి రోజు కూడా దీపారాధన చేసుకొని పార్వతీ పరమేశ్వరుల పటం ఎదురుగా పెట్టుకొని రెండు పుష్పాలు సమర్పించి రెండు అగరొత్తులు వెలిగించి చూపించి ఈ మంత్రమును సాధన చేయండి. ఇన్ ఇన్నిసార్లే చదవాలి అనేటువంటి నియమం లేదు. ఎంత ఎక్కువగా చది చదివితే అంత మంచిది. ఎక్కువగా చదవలేనటువంటి సమయంలో మీ కొద్దిపాటైనా కానీ ఓ పదకొండు సార్లు, ఓ నూట ఎనిమిది సార్లు అట్లా చదివినా కానీ, ఇంకా ఎక్కువ అనంటే రోజుకు వెయ్యి సార్లైనా చాలా మంచిది. ఈ శ్లోకాన్ని గనక స్త్రీలు వివాహానికి సిద్ధంగా ఉన్నప్పుడు, ఇక మేము వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము, ఆ టైం నుంచి ఈ శ్లోకాన్ని తప్పకుండా చదవండి. మంచి భర్త లభిస్తాడు. అన్యోన్యమైనటువంటి అనురాగమైనటువంటి అవిచ్ఛిన్న దాంపత్యము మీకు లభిస్తుంది. మంచి సంతానం కూడా మీకు కలుగుతుంది. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే. గ్రహబలం, గృహబలం, ముహూర్త బలం అన్నింటికంటే దైవ బలం కోటి రెట్లు గొప్పది. నిత్యం దైవ బలం సాధించుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి.